Episode number five. జరిగిన కథ. ఆమె వల్ల చావు అంచుల వరకు వెళ్ళి వచ్చిన పార్థు తనను ప్రేమిస్తున్నా అని చెప్పినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోయిన ఆకాంక్ష. దానికి కారణం తన అక్క వైష్ణవి ఇంట్లో వాళ్ళని కాదని ప్రేమ వివాహం చేసుకుని అష్టకష్టాలు పడి ఆత్మహత్య చేసుకోవడంతో ఆకాంక్ష కూడా ఎక్కడా ఎప్పుడూ ప్రేమ వైపు మొగ్గు చూపేది కాదు. కోరి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు, అయినా ఇలాంటి ప్రేమ దోమలపై నాకు నమ్మకం లేదు. నా వల్ల ఇలా జరిగిందని సానుభూతితో ఇప్పటిదాకా మాట్లాడాను. ప్రేమ దోమ అంటే ఇంకెప్పుడు నీతో మాట్లాడను, గుడ్ బై అంటూ విసవిసా నడుచుకుంటూ వెళ్ళిపోతున్న ఆకాంక్ష వైపు నిస్సహాయంగా చూశాడు పార్థు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడూ పార్థు గురించి ఆలోచించలేదు ఆకాంక్ష. కాలేజీలో కనబడకపోవడంతో ఇంకా కోలుకోలేదేమో అనుకుంది. కానీ పరీక్షలు దగ్గర పడుతున్నా పార్థు జాడలేదు. అప్పుడు అడిగింది వేదని, పార్థు రావడం లేదేంటి అంటూ. పార్థు అన్నయ్య కాలేజీలో టీసీ తీసుకుని వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడు ఎందుకు కనిపిస్తాడు అని అంది వేద. ఒక్కసారిగా షాక్ అయింది ఆకాంక్ష. ఏంటి, పార్థు కాలేజ్ నుంచి వెళ్ళిపోయాడా అని అడిగింది ఆకాంక్ష. అవును అని చెప్పింది వేద. అన్నయ్య దెబ్బలకి భయపడిపోయాడన్నమాట అని అంది ఆకాంక్ష. అదేం లేదు, ఆ రోజు నువ్వు హాస్పిటల్లో మాట్లాడిన మాటలు వాళ్ళమ్మ నాన్న విన్నారట అని చెప్పింది వేద. వింటే అని అడిగింది ఆకాంక్ష. అసలు ఆ అమ్మాయికి అందం ఉంది కానీ హృదయం లేదు. నీ ప్రేమను అర్థం చేసుకునే మనసు లేదు. అలాంటి అమ్మాయి కోసం నువ్వేం చేసినా వ్యర్థమే. వాళ్ళన్నయ్య మూర్ఖుడ్లా ఉన్నాడు. ఆ అమ్మాయికి నీ అవసరం లేకపోవచ్చు, కానీ మాకు నువ్వు కావాలి. అందుకే తనకి దూరంగా ఉండు. వాడి చేతిలో మరోసారి నీకేమైనా జరిగితే తట్టుకునే ఓపిక మాకు లేదు అని చెప్పారట. అందుకే ఇక్కడికి దూరంగా వేరే కాలేజీలో జాయిన్ అయ్యాడు అని చెప్పింది వేద. పోతే పోని, బాధపడేవారెవరూ లేరిక్కడ అని అంది ఉక్రోషంగా ఆకాంక్ష. ఆ రాత్రి ఆలోచనలతో సతమతమైంది ఆకాంక్ష. తనకి మనసు లేదా? ఆ రోజు ఇంటికి వచ్చాక ఆ విషయంలో అన్నయ్యతో ఎంత గొడవ పడింది. ఏదైనా అనుమానం ఉంటే నన్ను అడగాలి. ఏదో విషెస్ పెట్టినంత మాత్రాన అది ప్రేమ అవుతుందా? అక్క నీకే కాదు, నాకు అక్కే. తన జీవితం మనకొక గుణపాఠం. నేనెలా ప్రేమలో పడతాననుకున్నావు? ఒక వ్యక్తిని కొట్టడానికి నీకేం హక్కు ఉందని? అతనికి ఏమైనా అయితే విషయమంతా బయటికి వస్తుంది. నేనే తప్పు చేయకపోయినా తప్పు నాదే అంటుంది సమాజం. తప్పు చేయకుండానే మాట పడవలసి వస్తుంది కదా. ఇదంతా నా మొబైల్ తీసుకోవడం వల్లనే కదా. ఇకపై నా మొబైల్ నీకు ఇవ్వను. ఇంకా నన్ను ఇలాగే అనుమానిస్తే మీ అనుమానమే నిజం చేస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చి అప్పటి నుంచి అన్నయ్యతో మాట్లాడటమే మానేసింది.
మంచి కాలేజ్ నుంచి పార్థు వెళ్ళిపోవడానికి తను కారణమయ్యిందా? అలా ఎందుకవుతోంది? తనేమైనా వెళ్ళమందా? కాలేజ్ అన్నాక ఇలాంటి సంఘటనలు ఉంటాయి, దానికే వెళ్ళిపోతారా అని ఆకాంక్ష ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. ఎక్కడ జాయిన్ అయ్యారంటే మీ అన్నయ్య అని అన్నయ్య అనే పదాన్ని ఒత్తి పలుకుతూ అంది ఆకాంక్ష వేదతో మరుసటి రోజు కాలేజీలో. ఏమో తెలియదు, చెప్పలేదు అంది నిర్లిప్తంగా వేద. మళ్ళీ తనే తెలుసుకోమంటావా అనంది. నాకేమవసరం అంది ఆకాంక్ష. మరెందుకే అడిగావు అని అడిగింది వేద. ఊరికే అని చెప్పింది ఆకాంక్ష. చూస్తుండగానే సంవత్సరాలు గడిచిపోయాయి. మరెప్పుడూ పార్థు ఆకాంక్ష కంటపడలేదు. ఫైనల్ ఇయర్లో ఉండగా ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయింది తరంగిణి. మాటలు పుట్ట. ఆకాంక్షకి ఆ అమ్మాయి అలా గలగల మాట్లాడుతూ ఉంటే ఒకప్పుడు నేను అలాగే ఉండేదాన్ని కదా అని అనిపిస్తూ ఉంటుంది చాలాసార్లు. అందుకే ఆ అమ్మాయి పట్ల ప్రత్యేక అభిమానం. కాలేజీలో జాయిన్ అయిన కొత్తలో ర్యాగింగ్ బారి నుంచి తరంగిణిని కాపాడింది ఆకాంక్ష. అప్పటి నుంచి తరంగిణి ఆకాంక్షల మధ్య స్నేహం పెరిగింది. వేద తర్వాత ఆకాంక్షకు దగ్గరైన వ్యక్తి తరంగిణి. ఓ రోజు సాయంత్రం తన ఫ్రెండ్స్ దగ్గర నుంచి నవ్వుతూ వచ్చింది తరంగిణి. ఏమైంది తరంగిణి, ఎందుకా నవ్వు అని అడిగింది వేద. అబ్బే ఏం లేదు, నా ఫ్రెండ్ రమ్య లవ్ బ్రేకప్ అయిందట అని అంది నవ్వుతూ తరంగిణి. దానికి బాధపడాలి కదా, నవ్వుతున్నావేంటి అని అడిగింది వేద. వాడు ప్రపోజ్ చేసి నెల రోజులు కూడా కాలేదు. అది యాక్సెప్ట్ చేసి పదిహేను రోజులు కూడా కాలేదు. నాలుగు సినిమాలు, ఎనిమిది షికార్లు, అంతే బ్రేకప్ అంది నవ్వుతూ తరంగిణి. That is so called love అనంది ఆకాంక్ష. ఇప్పుడంతే కదా, అలాంటి వాళ్ళనే ఎవరైనా నమ్ముతారు. నిజంగా ప్రేమకు విలువ ఇచ్చే వాళ్ళని ఎవరూ నమ్మరు అనంది తరంగిణి. ఈ రోజుల్లో నిజమైన ప్రేమ ఎక్కడుంది? అవసరం కోసం నటించే అభిమానమే ప్రేమ. నమ్మిన వాళ్ళని నట్టేట ముంచుతారు అని అంది అక్కని గుర్తు చేసుకుంటూ ఆకాంక్ష. అవును, అలా మోసం చేసేవారిని నమ్ముతారు, నిజాయితీగా ప్రేమించే వాళ్ళని ఎవరూ నమ్మరు అనంది తరంగిణి. తరంగిణి చెప్పింది అక్షరాల నిజం అనంది వేద. ఎందుకో ఒక్క క్షణం పార్థు కళ్ల ముందు మెదిలాడు ఆకాంక్షకి. ప్రేమంటే మా అన్నయ్యదే ప్రేమ. ఎప్పుడో తాను ప్రేమించిన అమ్మాయిని తనది వన్ సైడ్ లవ్ అని తెలిసినా ఇంకా ప్రేమిస్తూ ఉన్నాడు. తనని కలవకపోయినా మాట్లాడకపోయినా తనే భావిస్తూ ఉన్నాడు. నిజంగా ప్రేమిస్తే తన క్షేమమే నేను కోరుకోవాలి కదా. తను క్షేమంగా ఉంటే చాలు. నాది స్వచ్ఛమైన ప్రేమే అయితే తప్పకుండా తాను నన్ను ప్రేమిస్తుంది, నా జీవితంలోకి వస్తుంది. తనకి తప్ప నా జీవితంలో ఇంకెవరికీ స్థానం లేదు అంటూ ఉంటాడు అనంది తరంగిణి. ఈ రోజుల్లో కూడా అలాంటి వారు ఉన్నారా అని అంది వేద. ఈ రోజుల్లో అలాంటివాడు ఉండడం అరుదు. వాడి నమ్మకమే వాడిని కాపాడాలి అని అంది తరంగిణి.
ప్రేమిస్తే సరిపోదు, జీవితానికి భరోసా ఇవ్వాలి. నేను నీకు జీవితాంతం తోడుంటానని ధైర్యం ఇవ్వాలి. అప్పుడే ఏ బంధమైనా నిలబడుతుంది అని అంది ఆకాంక్ష. అవును, అందరికీ అలాంటి ప్రేమ దొరికే అవకాశం ఉండదు అని అంది వేద. మా అన్నయ్య తప్పకుండా తన ప్రేమని గెలిపించుకుంటాడు అని అంది తరంగిణి నమ్మకంగా. రియలీ గ్రేట్ మీ అన్నయ్య అని అంది ఆకాంక్ష. ఆ రోజు ఇంటికి వెళ్ళాక పార్థు పదే పదే గుర్తుకొచ్చాడు. ఎక్కడ ఉన్నాడో, ఏం చేస్తున్నాడో. అయినా తన పిచ్చిగాని ఇంకా ఈ ఆకాంక్ష అతనికి గుర్తుంటుందా? ప్రేమంటే గిట్టదని గట్టిగానే చెప్పాను కదా, అందుకే తన అభిప్రాయాన్ని మార్చుకుని ఉంటాడు. అందుకే మళ్ళీ ఎప్పుడూ కనిపించలేదు. అయినా అది నిజమైన ప్రేమ కాదేమో, ఆ ఏజ్లో కలిగిన ఆకర్షణ కావచ్చేమో. అన్ని దెబ్బలు తిన్న తర్వాత కూడా ప్రేమ అన్నాడు కదా, మరెలా మర్చిపోయాడు అని పరిపరి విధాలుగా ఆలోచించింది ఆకాంక్ష. ఆ రోజు రాఖీ పౌర్ణమి. ఉదయమే తయారైన ఆకాష్ చెల్లి దగ్గరికి వచ్చాడు. సారీరా, నువ్వు మాట్లాడకపోతే నాకు అస్సలు బాగాలేదు. నిన్ను బాధ పెట్టాలని కాదురా, అక్కను పోగొట్టుకున్నాము. అలాంటి పరిస్థితి మళ్లీ రాకూడదని అలా ప్రవర్తించాను. నా స్నేహితులను చూస్తూ ఉంటాను కదా, సంవత్సరానికి ఒక గర్ల్ ఫ్రెండ్ని మారుస్తూ ఉంటారు. అలాంటి వెధవలు మన చుట్టూ చాలామందే ఉన్నారు. వారి నుండి నా చెల్లిని కాపాడుకోవాలన్నదే నా తాపత్రయం. ఇంకెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను, నీ ఇష్టానికి వ్యతిరేకంగా నడుచుకోను. నిన్ను క్షమాపణ అడగడానికి ఇంతకంటే మంచి సమయం లేదు. ఈ అన్నయ్యని క్షమించి ఈ సంవత్సరమైనా రాఖీ కట్టరా అని అన్నాడు. కాలం గడిచే కొద్దీ కోపం తీవ్రత తగ్గినా ఎక్కడో ఎంతో కొంత బాధ మిగిలి ఉంది ఆకాంక్ష మనసులో. అందుకే మాట్లాడకుండా లోపలికి వెళ్లి హారతి పళ్ళెంతో తిరిగి వచ్చింది. ఆకాష్ని రాఖీ కడుతున్న ఆకాంక్షని చూసి ఆనందంతో మురిసిపోయింది వాళ్ళమ్మ. ఈరోజు నీకు మంచి డ్రెస్ కొనివ్వాల్సిందే అని అన్నాడు ఆకాష్. ఇప్పుడేం వద్దు అని అంది ఆకాంక్ష. వాడు కొంటానని ముచ్చట పడుతుంటే వద్దంటావేంటి అని అంది అమ్మ. అమ్మా అమ్మా అన్నయ్య వచ్చాడు సంతోషం నిండిన గొంతుతో అరిచింది పవిత్ర. చేతులు కొంగుకు తుడుచుకుంటూ వంటింట్లో నుంచి వచ్చిన వసంత, రాఖీ పౌర్ణమికి చెల్లెలతో రాఖీ కట్టించుకోవాలి కదా మరి అని అంది నవ్వుతూ. ఎలా ఉన్నావు నాన్నా అని అడిగింది వసంత. అబ్బా అమ్మా, రాత్రి ఫోన్లోనే బావున్నానని చెప్పాడు కదా, మళ్ళీ అడుగుతున్నావు అంది పవిత్ర. ఏమే రాత్రి అడిగితే ఇప్పుడు అడగకూడదా అనంది వసంత. అడుగు అడుగు, పండక్కి నాకు ఇవ్వడానికి ఏం తెచ్చాడు అడుగు అనంది పవిత్ర. మొటిక్కాయలు తెచ్చాడు అని అన్నాడు పార్థు. పోరా, అవి నువ్వే దాచుకో నీ పెళ్ళానికి ఇవ్వడానికి అనంది పవిత్ర. వాణ్ణి కొంచెం రెస్ట్ తీసుకొని అసలే ప్రయాణం చేసి వచ్చాడు అనంది వసంత. సరేరా, త్వరగా తయారైరా, రాఖీ కట్టించుకుందు గాని అని అంది పవిత్ర.
అమ్మా దీన్ని ఎలా భరిస్తున్నావమ్మా అని అడిగాడు పార్థు. నవ్వుతూ లోపలికి వెళ్ళింది వసంత. పార్థు వెళ్ళిపోయాక ఇంట్లో సందడే లేదు. పవిత్ర కూడా తన వర్క్ ఏదో తను చేసుకుంటూ ఉంటుంది. రాఖీ కట్టిన తర్వాత, ఒరేయ్ నాకు మంచి డ్రెస్ కొనివ్వాల్సిందే ఈరోజు సాయంత్రం అన్నంది పవిత్ర. సరేలే తప్పుతుందా అన్నాడు నవ్వుతూ పార్థు. షాపింగ్ మాల్లో డ్రెస్ తీసుకొని వస్తూ ఉండగా దూరంగా ఎవరో పార్థులా కనిపించాడు ఆకాంక్షకి. వెళ్ళిపోతున్న వారిని వెనక నుంచి చూసింది. ఎవరో అమ్మాయి ఉంది బైక్ పైన. రెండు రోజుల తర్వాత కాలేజీలో వేద ఆకాంక్ష వెళ్తూ ఉంటే తరంగిణి ఎదురుగా వచ్చింది. హాయ్ మేడమ్స్ అంది. ఏంటో రెండు రోజుల నుంచి కనిపించలేదు అని అడిగింది వేద. పండక్కి మా అన్నయ్య వచ్చాడు, అది నాకు పండగ అనంది నవ్వుతూ తరంగిణి. ఏమైంది మీ అన్నయ్య లవ్ మ్యాటర్ అని అడిగింది వేద. అలాగే ఉంది. వాడెప్పుడు తనని కలుస్తాడో, తన ప్రేమ గురించి ఎప్పుడు చెప్పి ఒప్పించుకుంటాడో తెలియటం లేదు అని అంది తరంగిణి. మళ్ళీ తానే ఏమైనా అంటే నా ప్రేమ గెలుస్తుంది అంటాడు కాన్ఫిడెంట్గా. అంత నమ్మకమేంటో అనంది. ఆకాంక్ష మనసులో పార్థు ఎవరో అమ్మాయితో షాపింగ్కి వచ్చాడు అంటే ఇంకెవరినైనా లవ్ చేస్తున్నాడా అని అనుకుంది. వెంటనే చేస్తే చేశాడు, నాకేంటి అని కూడా అనుకుంది. కానీ ఇంటికి వెళ్ళాక ఎన్నో ఆలోచనలు చుట్టుముట్టాయి. తరంగిణి మాటల్లో ఒకరిపై నిజమైన ప్రేమ ఉంటే మరొకరిని ప్రేమించలేరు అంది. అంటే పార్థుకి నాపై ఉన్నది నిజమైన ప్రేమ కాదా? తెలుసుకోవాలి ఎలా అంటూ ఆలోచించింది. తర్వాత వేరే పేరుతో సోషల్ మీడియాలో అకౌంట్ క్రియేట్ చేసింది. ఏదో ఒక హీరోయిన్ ఫోటోని యాడ్ చేసింది. ఎఫ్బీలోనూ ఇన్స్టాలోనూ పార్థు కోసం వెతికింది. చాలా రోజులుగా చూడనట్టు అనిపించింది. అయినా సరే తను ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించింది. ఓ రెండు రోజుల తర్వాత యాక్సెప్ట్ చేసినట్లు వచ్చింది. హాయ్ అంటూ మెసేజ్ పెట్టింది. అసలు మెసేజ్ చూడనే లేదు. దాంతో ఆకాంక్షకి పంతం పెరిగింది. రోజు గుడ్ మార్నింగ్ పెట్టడం మొదలుపెట్టింది. ఓ పది రోజుల తర్వాత చూశాడు. కానీ ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. అయినా పట్టు వదల్లేదు ఆకాంక్ష. ఆ రోజు సాయంత్రం కాలేజీ నుంచి వస్తూ ఉండగా మేడం మేడం అంటూ వచ్చింది తరంగిణి. ఏమిటన్నట్టు ప్రశ్నార్థకంగా చూశారు ఆకాంక్ష, వేద. రేపు నా బర్త్డే, ఈవినింగ్ సెలబ్రేషన్స్కి మీరు రావాలి అని అంది. ఓ అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని అన్నారు ఇద్దరు. ఓకే thank you. ఇంకా వెన్యూ డిసైడ్ కాలేదు, అన్నయ్య ఆధ్వర్యంలో జరుగుతుంది కదా, వాడు ఇంకా డిసైడ్ చేయలేదు. అయ్యాక మెసేజ్ చేస్తాను, లొకేషన్ షేర్ చేస్తాను, బాయ్ బాయ్ అంటూ హడావిడిగా వెళ్ళిపోయింది తరంగిణి. ఈ తరంగిణి వాళ్ళ అన్నయ్య గురించి చెబుతూ ఉంటే ఓసారి అతన్ని చూడాలనిపిస్తుంది కదా అని అంది ఆకాంక్ష. ఎందుకో అని అడిగింది వేద. ఊరికే అన్నయ్య అన్నయ్య అంటూ ఉంటుంది కదా అందుకు అంటూ నవ్వింది ఆకాంక్ష. సరేలే రేపెలాగూ చూస్తాం కదా అంది వేద. హోటల్ తాజ్లో బర్త్డే సెలబ్రేషన్స్ అంటూ మెసేజ్ పెట్టి లొకేషన్ షేర్ చేసింది తరంగిణి. ఓ చక్కని ఫ్లవర్ బొకే తీసుకుని వెళ్లారు వేద, ఆకాంక్ష. హాయ్ మేడమ్స్ అంటే ఎదురొచ్చింది Tarangini. Happy birthday to you అంటూ బొకే చేతికి ఇచ్చారు.
You're too late ma'am, cake cutting ఇప్పుడే అయ్యింది. ఇప్పటి వరకు మీకోసమే ఎదురు చూశాను. ఇక అన్నయ్య ట్రైన్ టైం అవుతుంది, వెళ్ళాలి అని హడావిడి పెట్టాడు వాడు. ఇప్పుడే వెళ్ళాడు, మీరు వచ్చారు అని అంది వేద. అవునా అని అంది ఆకాంక్ష నిరాశగా. ఓకే, let's enjoy party అంటూ వాళ్ళని డీజే వైపు తీసుకుని వెళ్ళింది వేద. పార్టీ బాగా ఎంజాయ్ చేసి ఆలస్యంగా ఇంటి దారి పట్టారు ఇద్దరు. రెండు రోజుల తర్వాత మళ్లీ కలిసింది తరంగిణి. ఏంటమ్మా, నీకు రెగ్యులర్గా కాలేజీకి వచ్చే అలవాట్లేదా అని అడిగింది ఆకాంక్ష. ఎంత మాట ఎంత మాట అన్నారు మేడం, నిన్న ఒక్కరోజే నేను రాలేదు, అది పార్టీలో లేట్ నైట్ వల్ల అలసిపోయి రాలేదు అని అంది తరంగిణి. సరేలే క్షమించితిమి పో, నాటకీయత జోడించింది ఆకాంక్ష. బర్త్డే ఫొటోస్ బాగా వచ్చాయి, మీ పిక్స్ సూపర్ అంటూ మొబైల్లో ఫోటోలు చూపించింది వేద. తన చేతిలో మొబైల్ తీసుకుని బర్త్డే పిక్స్ అన్ని చూస్తూ ఉన్నారు ఆకాంక్ష, వేద. ఒక్కసారిగా ఆకాంక్ష కళ్ళు పెద్దవయ్యాయి. ఇతను ఇతను ఓ వ్యక్తిని చూపిస్తూ ఎగ్జైటింగ్గా అడిగింది ఆకాంక్ష. మా అన్నయ్య, పేరు పార్థు, పార్థసారథి అని అంది తరంగిణి. ఒక్కసారిగా ఆకాంక్ష గుండె జల్లుమంది. పార్థు మీ అన్నయ్య అని అడిగింది వేద. అవును. అన్నయ్య మీకు తెలుసా అని అడిగింది పవిత్ర తరంగిణి. ఇంతలో మరో స్నేహితురాలు తరంగిణిని పిలవడంతో ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం అంటూ మొబైల్ తీసుకుని వెళ్ళిపోయింది తరంగిణి. ఈ తరంగిణి పార్థు వాళ్ళ చెల్లి అనే విషయం మనకి ఇన్ని రోజులు తెలియనే తెలియలేదు అంది ఆకాంక్ష. అవును కదా, ఇప్పటికైనా అన్నయ్య ఎక్కడ ఉన్నాడో తెలుస్తుంది అని అంది సంతోషంగా వేద. ఇన్నాళ్ళు తరంగిణి వాళ్ళ అన్నయ్య ప్రేమ గురించి గొప్పగా చెప్పింది. అంటే పార్థు నన్ను ఇష్టపడ్డం గురించేనా? అలా అనుకోగానే ఒక్కసారి తన గుండె లయ తప్పింది. అంటే పార్థు నన్ను ఇంకా మర్చిపోలేదా? అలా అయితే కలవడానికి ప్రయత్నం చెయ్యాలి కదా అనుకుంటూ ఆలోచనల్లో మునిగిపోయింది ఆకాంక్ష. ఆకాంక్ష ఆకాంక్ష అని తట్టి లేపింది వేద. ఏంటే ఎక్కడున్నావు? కొంపదీసి మా అన్నయ్యతో డ్యూయట్ వేసుకున్నావా ఏంటి అని అంది నవ్వుతూ వేద. షటప్ అని అంది ఆకాంక్ష కోపంగా లేచి నిలబడుతూ. అన్యమనస్కంగానే వేద వెంట ఇంటి దారి పట్టింది. కానీ ఆలోచనలు మెదడులో సుడులు తిరుగుతూ ఉన్నాయి. తరంగిణి ఫోన్లో నుంచి తన ఫోన్కి పంపించుకున్న ఫోటోలలో పార్థుని ఎన్నిసార్లు చూసిందో లెక్కేలేదు. తన కోసం ఓ వ్యక్తి దీక్షగా ఎదురుచూస్తున్నాడన్న ఊహ ఆమెని నిలవనీయడం లేదు. ఆ ఊహే ఆమెను ఊహాలోకంలో విహరింపజేస్తోంది. ఎందుకు తను ఇంతగా స్పందిస్తుంది అంటూ తనకి తానే ప్రశ్నించుకుంది. మాట్లాడాలన్న కోరికని అదుపు చేసుకోలేకపోయింది. వెంటనే ఇన్స్టాలో మెసేజ్ పెట్టింది. హలో ప్రవరాఖ్య, జవాబివ్వచ్చు కదా అంటూ కొంటెగా. ఆకాంక్ష పెట్టిన మెసేజ్కి పార్థు రిప్లై ఇస్తాడా? మెసేజ్ చేసింది ఆకాంక్షనే అని పార్థుకి తెలుస్తుందా? తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.